ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తాకట్టులో bangaram పెట్టుకుంటారు, దాన్ని తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే మనం తాకట్టులో పెట్టిన bangaram, అది బ్యాంకులో కావచ్చు, మార్వాడి దగ్గర కావచ్చు, ఇంకెవరి దగ్గరన్నా మనం ఇరుక్కుపోయి ఉండొచ్చు మన గోల్డ్, అది త్వరగా తీసుకురావాలి అని అంటే నేను చెప్పే ఈ చిన్నపాటి పరిహారం మీరు చేస్తే 100% నేను చెప్పినట్టు చెప్పినట్టు మీరు చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ తాకట్టులో ఉన్న bangaram త్వరగా తీసుకొచ్చేస్తారు. దానికి మీరు చేయవలసింది 5 వారాలు క్రతువు. ఒకవేళ ఆడవారికి ఏదైనా ఒక వారం ప్రాబ్లం వస్తే నెక్స్ట్ వీక్ మొదలు పెట్టాలి. ఖచ్చితంగా 5 వారాలు అయితే చేయాలి సుమా. అదేంటంటే ప్రతి శుక్రవారం నాడు ఈ పూజ కేవలం మనం శుక్రవారం, మంగళవారం మాత్రమే చేయాలి. ఇవి 2 వారాలు మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఆ రోజు కూడా కుదరలేదు గురువు గారు అని అనుకుంటే ఒక్క బుధవారం, ఈ 3 వారాలు వీలున్నంత వరకు శుక్రవారం, మంగళవారం, బుధవారం. ఈ పూజకి మనకు కావలసింది మాత్రం కేవలం ఓ బోధమాకు, 3 పసుపు కొమ్ములు, ఓ తమలపాకు. మీరు ముందుగా ఏం చేయాలి అని అంటే ఒకరోజు ముందు ఈ పూజ ఎప్పుడైనా అర్లీ మార్నింగ్ చేయాలి. సాయంత్రం సంధ్యా సమయాల్లో చేస్తే ఈ పూజకి అంత బలం ఉండదు. వీలున్నంత వరకు పొద్దున్నే చేయడానికి చూడండి. ఏ పూజ అయినా ఉదయించే సూర్యుని కాంతి కిరణాలు భూమి మీద పడుతున్నప్పుడు చేస్తే ఉండే పూజ ఫలానికి, సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తే పూజకు ఉండే బలానికి చాలా వ్యత్యాసం ఉంటుంది సుమా. కనుక ఈ పూజ పొద్దున్నే చేయడానికి మీరు చూడండి. మీరు చేయవలసింది ఏంటంటే ఓ బోధమాకు, ఓ తమలపాకు, 3 పసుపు కొమ్ములు, ఇవి ముందుగా తెచ్చి మీ ఫ్రిడ్జ్లో కానీ మీ ఇంట్లో కానీ వీటిని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఓ బోధమాకు తమలపాకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, పసుపు కొమ్ములు పక్కన పెట్టుకోవాలి. కేవలం 3 పసుపు కొమ్ములు మాత్రమే. ఈ పసుపు కొమ్ములు ఇరిగిపోకూడదు, అలాగని వీటికి కొంచెం ఫ్రెష్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి. సగం ఇంచేసి పైన తొన భాగాన్ని ఇంచేసి అవి కొద్దిగా హోల్స్ పడిపోయి పురుగులు పట్టినట్టు ఈ పూజకి పనికిరావు. మీరు ఆచి తూచి బాగా ఉండే పసుపు కొమ్ములు 3 తీసుకోవాలి. అలాగే ఒక్క తమలపాకు, ఒక్క బోధమాకు, ఇంతే.
అయితే మీరు శుక్రవారం నాడు పూజ చేసినప్పుడు పూజ అయిపోయిన తర్వాత ఒక బోధమాకు దేవుడి దగ్గర అలా పెట్టి దాని మీద ఒక తమలపాకు పెట్టి ఆ తమలపాకు పైన 3 పసుపు కొమ్ములు పెట్టాలి. పెట్టి మీ బంగారం ఎక్కడైతే ఉందో, బ్యాంక్ అయితే బ్యాంకు, మార్వాడి అయితే మార్వాడి, ఇంక లేదు వాళ్ళ బంధువులు ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకెళ్ళి మళ్ళీ ఎవరు ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎక్కడున్నా పర్వాలేదు, మీరు మీ బంగారం త్వరగా తిరిగి రావాలి అని అక్షింతలతో ఆ పసుపు కొమ్ముల పైన వెయ్యండి. మీరు వేసి పూజ అయిపోయిన తర్వాత మీ మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకొని బోధమాకు అట్లాగే ఉండేయాలి. ఆ తమలపాకు పై భాగాన్ని పెట్టిన 3 పసుపు కొమ్ములు నెమ్మదిగా ఆ తమలపాకుతో రౌండ్ చేయాలి. మీరు అలా ఫోల్డ్ చేసి ఆ 3 పసుపు కొమ్ములు ఆ తమలపాకులో చుట్టి అలా తీసుకొని వచ్చి ఇంతకు ముందు మీ ఇంట్లో ఉన్న బంగారం బీరువాలో కానీ డ్రాలో కానీ బాక్సుల్లో కానీ ఎక్కడైతే పెట్టారో అదే ప్లేస్లో ఈ తమలపాకుతో కూడిన పసుపు కొమ్ములు అక్కడ పెట్టాలి. మీరు ఏ స్థానంలో అయితే బంగారం ఉండిందో, ఎక్కడైతే మీరు బంగారాన్ని పెడుతున్నారో ఆ ప్లేస్ ఎక్కడైతే ఉందో అదే ప్లేస్లో ఈ తమలపాకుల్లో చుట్టిన 3 పసుపు కొమ్ములు తమలపాకు తీసుకొని వచ్చి ఆ ప్లేస్లో పెట్టాలి. అలా 5 వారాలు చేయాలి. సరాసరి ఈసారి తిరిగి వచ్చే 6వ వారం కల్లా అదే ప్లేసులో మీ తాకట్టులో ఉన్న బంగారాన్ని తీసుకొని వచ్చి ఆ ప్లేసులో పెడతారు. ఇందులో ఎలాంటి సందేహము వలదు. బంగారం భూమిలో నుంచే పుట్టింది, పసుపు కొమ్ములు భూముల నుంచే పుట్టాయి. అలా తలతల మెరిసే బంగారం ఎలా ఉంటుందో పసుపు కొమ్ము కూడా అలానే ఉంటుంది. ఆ బంగారానికి ఈ పసుపు కొమ్ముకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఎక్కడైతే తాకట్లో మీ బంగారం ఉందో ఈ పూజా ప్రభావంతో ఆకర్షింపబడుతుంది. అనుకోకుండా మనకు డబ్బులు వస్తాయి. అలాగే మనము కష్టపడాలి. కేవలం ఈ పూజా ప్రభావంతో పాటు మన శ్రమ కూడా కూడాలి సుమా. అలా 5 వారాలు నేను చెప్పినట్టు బాదమాకు పైన పెట్టిన, తమలపాకు పైన పెట్టిన 3 పసుపు కొమ్ములు మీరు అలా చుట్టి ఏ భాగానైతే 5 వారాలు మీరు పెడతారో 6వ వారం కల్లా అక్కడున్న మీ బంగారం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేస్తుంది. అలా మీకు అవకాశం కలిసి వచ్చి మీ తాకట్లో ఉన్న బంగారాన్ని మీరు విడిపించుకుంటారు. మీరు ఇంటికి తెచ్చిన తరువాత ఎప్పుడైతే మీరు బీరువాలో పెట్టిన తమలపాకుతో కూడిన 3 పసుపు కొమ్ములు 5 వారాలు ఉన్నాయో ఈ బంగారం ఆ ప్లేసులో పెట్టిన తర్వాత ఈ పసుపు కొమ్ములు తమలపాకులు తీసుకుని వెళ్ళి ఏదన్నా వాటర్లో వేసేయండి.
ఇంతే. 5 వారాలు ఇలా చేసి చూడండి, తాకట్టులో ఉన్న బంగారం అలా మన ఇంటికి వచ్చేస్తుంది. కృష్ణ.